పెరటి చెట్టుకు ఊరంతా చుట్టాలే, ఉడతలకు ఊయల, కోయిలకు కచేరీ, చీమలకు అంబారి, సీతాకోకలకు సవారీ, చిలుకల గుంపుకు హవేలీ, ఒకరేమిటి ఎవరొచ్చినా ఉత్సవమే. గాలి ఊసులకే గలగలా నవ్వులు, చినుకు తాకితే దరువంతా మెరుపులు, ఒళ్ళంతా పువ్వులు చేసుకుని నా రాకకై ఎదురు చూస్తుంది. నన్ను చూడగనే నీడపరచి పిలుస్తుంది. ముచ్చట్లు వింటూనే రాత్రి దాచిన మంచు ముత్యాలు రాలుస్తుంది. ఏ పక్షి కంటా పడనీయక కొమ్మ కొంగున దాచిన కమ్మని ఫలాన్ని కొసిరి కొసిరి తినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆ పెరడు అమ్మలేని గూడు. వెళ్ళి వెతికి తాను కానరాక వెక్కి వెక్కి ఏడుస్తాను. అప్పుడే వెలుగు చూసిన మొలక చిగురుటాకు చాచి బాస చేస్తుంది, కొమ్మనవుతానని అమ్మనవుతానని.